భవన నిర్మాణ కార్మికులు, మహిళా మనులు, కమ్యూనిస్టు పార్టీ గ్రామ శాఖ కార్యదర్శులు, పార్టీ కార్యకర్తలు, సోదరులందరికీ కూడా సిపిఐ నల్లగొండ జిల్లా పక్షాన అభినందన తెలియజేస్తా ఉన్నాం. ఈ కార్మిక మేడే సందర్భంగా నూట ముప్పై ఎనిమిదవ ఈ మేడే కార్యక్రమంలో పాల్గొంటున్న మీ అందరికీ, అదేవిధంగా నాతో పాటు పాల్గొంటున్న రైతు సంఘం జిల్లా కార్యదర్శి కామ్రేడ్ గురుచంద్రం, మరి వ్యవసాయ సంఘం జిల్లా కార్యదర్శి బులుగు నరసింహ, జిల్లా కౌన్సిల్ గణపతి, అదేవిధంగా లాలు, మరి జిల్లా ఏఐవైఎఫ్ జిల్లా కార్యదర్శి కామ్రేడ్ వెంకటేశ్వర్లు, మాజీ జెడ్పీటీసీ లింగయ్య గారు, మరి ఈ విధంగా మండల పార్టీ సహాయ కార్యదర్శులు, కార్యవర్గ సభ్యులు, మాజీ సర్పంచులు, మాజీ ఎంపీపీ మాధవన్ సాయిల్ గారు, సోదరుల, మరి ఈ సందర్భంగా సోదరులు, ఈ ప్రపంచంగా ఇలా ఎర్రజెండా పతాకాన్ని మరి వాడ వాడల్లో కార్మికులందరూ కూడా ఉత్సాహపూరితంగా ఇలా జెండా ఎగరవేసుకుంటారు. సరిగ్గా ముప్పై ఎనిమిదవ సంవత్సరాల క్రితం ఆనాడు మరి చికాగో నగరంలో ఆనాడు పని గంటలు ఎనిమిది గంటల పని గంటలు కావాలని పెద్ద ఎత్తున లక్షలాది మంది చికాగో నగరంలో మరి ఆనాడు సమ్మె చేస్తూ ఉంటే, మరి ఆనాడు ఉన్నటువంటి పెట్టుబడిదారులు, పోలీసులు కాల్పులు జరిపితే దాదాపు సుమారు పది మంది చనిపోయి మరి వందల మంది గాయపడ్డటువంటి రోజే మరి మేడే రోజు. ఈ మేడే అంటే ఏదో ఉత్సవం కాదు, ఓ పండుగ కాదు. మరి చికాగో నగరంలో ఆనాడు మరి కార్మికులందరూ కూడా మరి రోజు అంటే ఇరవై నాలుగు గంటలు, అంటే ప్రతిరోజు ఇరవై గంటలు పనిచేసే వాళ్ళు. మేము ఇరవై గంటలు పనిచేయలేము, ఎనిమిది గంటల పని విధానం కావాలని పెద్ద ఎత్తున ఆనాడు కార్మిక వర్గం పెద్ద ఎత్తున మరి పోరాటం సాగించింది. సమ్మె చేస్తే ఆనాడు ఉన్నటువంటి పెట్టుబడిదారులు, పోలీసులు కాల్పులు జరిపితే అనేక మంది చనిపోవడం జరిగింది. ఆనాడు చికాగో నగరంలో చిందినటువంటి రక్తం అమరుల త్యాగాలు చనిపోవాలని ప్రపంచవ్యాప్త అరుణ పతాక కార్మిక వర్గం అంతా కూడా మరి ఐక్యపడి ప్రపంచ కార్మికులారా ఏకం కాండి అనే నినాదంతో దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా కార్మికులందరూ కూడా పోరాటాలు సాగించారు. ఆ పోరాటాల ఫలితంగానే.